Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, వస్తుంది. ఈరోజు వచ్చేసి 2వ తారీఖు 9వ నెల 2025 మంగళవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే ధరలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి 200 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 270 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ బటన్ క్లిక్ చేయండి.